Welcome to hundred T V. ప్రస్తుతం భారతదేశం మొత్తం వైపు బంగారం వైపే చూస్తుందంటే ఎస్ అనే చెప్పాలి. Because దానికి కారణం కొన్ని రోజుల నుంచి బంగారంపై తగ్గుతున్న ధరలే దానికి ఇంట్రెస్ట్ చేసేలా తయారు చేసుకున్న సిచ్యువేషన్. అయితే సడన్ గా కొన్ని రోజుల నుంచి బంగారం ధరలు క్రమక్రమంగా పెరుగుతుండటం కూడా ఒకంత కంగారు పెడుతున్న అంశమే. కానీ ఎంతవరకు పెరుగుతుంది, ఎంతవరకు తగ్గుతుంది అన్న ప్రశ్న ఎప్పటికీ ఉంటుంది. అయితే బంగారం కొనాలి అని అనుకునే వ్యక్తులకు మాత్రం బంగారం రేట్లు ఎప్పుడు కూడా చెక్ చేసుకుంటూనే ఉంటారు, దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అయితే గత కొన్ని రోజులుగా బంగారం ధర సడన్ గా పెరిగి, అయితే గత కొన్ని రోజులుగా క్రమక్రమంగా పడిపోతూ బంగారం ధర చాలా వరకు తగ్గిందంటే ఎస్ ఎస్ అనే చెప్పుకోవాలి. ఇదే క్రమంలో బంగారంపై కొనుగోలు చేసే వ్యక్తులు ఆసక్తిగా కూడా చూశారు. అయితే ప్రస్తుతం ఒకంత కలవర పెడుతున్న అంశాల్లో బంగారం మళ్ళీ రేట్లు పెరగటం. అయితే శుక్రవారం రేట్ల ప్రకారం చూసుకుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ దాదాపుగా మూడు వేల చిల్లరకి పెరిగింది. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పెరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఇంకా వెండి సంగతి చెప్పనవసరం లేదు. బంగారం తగ్గినా పెరిగినా వెండి కూడా అంత సీరియస్గా తీసుకోరు. Because భారతదేశం లాంటి పెద్ద దేశాల్లో మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపించే వస్తువు బంగారం అని అందరికీ తెలుసు. అయితే ఎప్పుడూ కూడా ఒక ఒక నగైనా కొనాలి అన్న ఆశలో, లేకపోతే ఒక జాగ్రత్తగా భద్రపరుచుకునే వస్తువులాగా చూసే దేశం కూడా భారతదేశం ఒకటే అని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరి చూపు బంగారం వైపు ఉండటం ఒకంత ఆశ్చర్యకరం. దీనికి కారణం ఎప్పుడు కూడా మనం చెప్పుకునే ఒకే ఒక పర్సన్ ట్రంప్ అని చెప్పుకోవాలి. అయితే జనవరి ట్వంటీ తర్వాత బంగారం పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఎస్, అది అందరికీ క్వశ్చన్ మార్కే. కానీ విశ్లేషకులు మాత్రం ఒకంత జాగ్రత్త పడి ముందే కొనుక్కోండి అంటూ కూడా సలహా ఇస్తున్నారు. అలాగే ఐదు రోజుల నుంచి బంగారం రేటు పెరగడం కూడా ఒకంత కంగారు కలవర పెడుతున్న అంశం. ఇదే సిచ్యువేషన్లో నిపుణులు కూడా మొదటి నుంచి చెప్పిందే జరుగుతుంది, బంగారం రేట్లు ఒక్కసారిగా పడుతున్నాయని ఆనందపడొద్దు, అలాగే కంటిన్యూస్గా బంగారం రేటు ఎప్పటికీ తగ్గిపోదు బంగారం, ఎందుకంటే అది బంగారం అన్నట్టుగా కూడా చెప్పారు. సో బంగారంకున్న డిమాండ్ భారతదేశం లాంటి దేశాల్లో బాగా ఎక్కువ. సో దానికి ప్రియులు కాని వారంటూ ఉండరు. సో అదే పాయింట్ ఇప్పుడు ట్రంప్ తీసుకునే నిర్ణయ నిర్ణయాలపైన ఆధారపడి ఉందా అంటే ఎస్ అనే చెప్పుకోవాలి. సో ట్రంప్ తీసుకునే ప్రతి నిర్ణయం బంగారం శాసిస్తుందా అంటే ఎస్ అనే చెప్పుకోవాలి. సో జనవరి ఇరవై తర్వాత ఆయన దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి తీసుకునే నిర్ణయాలపైనే బంగారం రేట్లు కూడా ఆధారపడి ఉంటాయంటే అతిశయోక్తి లేదు. Because అమెరికాను అగ్రస్థానంలో నిలబెడతా అంటూ కూడా ఆయన మొదటి నుంచి చేసిన వ్యాఖ్యలే దీనికి కారణం. ఒక్కసారిగా అమెరికా అగ్రస్థానంలో నిలబడడానికి, ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టడానికి నేను కంప్లీట్గా కృషి చేస్తాను, దేశం కోసమే నేను ఉన్నాను అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా పెట్టుబడులను వెల్లువలా ముందుకొచ్చాయి. అయితే ఇదే తరుణంలో బంగారం పైన ఇంట్రెస్ట్ చూపించకపోవడం వల్లనే ప్రపంచవ్యాప్తంగా కూడా బంగారం పైన ఇంట్రెస్ట్ అలా ఇంట్రెస్ట్ చూపించకపోవడమే ఇప్పుడు మనం చూస్తున్న తగ్గుతున్న బంగారం ధరలు.